ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అత్యంత దారుణంగా మా బీసీ సోదరుడు లింగన్నని హత్య చేసినటువంటి వాళ్ళని ఇప్పటి వరకు 18 మంది కలిసి హత్య చేస్తే కేవలం ఇద్దరినే చూపించి ఎఫ్ఐఆర్ నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేసి అందరిపైన కేసు కట్టాలని మా బీసీ సంఘాల తరఫున మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రెండోది, చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన వైఖరి, నిజమైనటువంటి ఆయన మనసులో ఉన్నటువంటి ఆలోచనని బీసీలు ఏ పూటకు ఆ పూటే వాళ్ళ ఆలోచన అనేటటువంటి మాటని తీవ్రంగా బీసీలుగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ జీవితం, రాజకీయ భిక్షం వేసింది ఒక బీసీ అనేది మర్చిపోయినాడు. యనమల రామకృష్ణుడు ఆ రోజు స్పీకర్గా ఉండి పార్టీని ముఖ్యమంత్రిని చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఆయనకు రాజకీయంగా ఆయన అత్యంత అనగదొక్కినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి చరిత్ర అంతా యూజ్ అండ్ త్రో సిస్టము. గతంలో 14 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన వైఖరి బీసీలందరూ చూశారు. కేవలం ఆయన ఇచ్చేటటువంటి తప్పుడు హామీలు నమ్మి తిరిగి మళ్ళా ఓట్లేసి నెత్తి నెక్కించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది 100కి 100% ఆయన ఏదైతే చెప్పాడో అదే ఆయన ఫాలో అయ్యేది కూడా. ఏ పూటకు ఆ పూట అనేటటువంటి ఆలోచనలోనే ఉండాలి బీసీలు. ఎందుకంటే బీసీలు జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి బీసీలకి రాజకీయంగా రాజ్యసభకు పంపించడము, శాసన మండలికి పంపించడము, బీసీ విద్యార్థులను చదివించి ఉన్నత స్థాయికి తీసుకోవడం అనేది చంద్రబాబు నాయుడుకి ఇష్టంలే. అందుకే ఆయన 1999 నుంచి ఏదైతే ఆదరణ పథకం పెట్టాడో, ఏ కులమోడైనా ఆ కుల వృత్తులే చేసుకోవాలా, ఆ పరికరాలు ఇస్తాం, మీరు ఏ పూటకు ఆ రోజు ఆ విధంగా బతకాలనేటటువంటి ఆయన ఆలోచన ఆ రోజుకైనా ఈ రోజుకైనా అదే ఆలోచన. ఇప్పుడు కూడా ఆదరణ పథకం పెట్టినా మంగళ్ళకి కుర్చీలు కత్తెరలు ఇస్తా, వడ్డర్లకు సుత్తులు ఇస్తా, యాదవులకు గొర్రెలు పట్టిస్తా, లేదా మత్స్యకారులకు ఉంటే వలలు ఇస్తా, మీరు ఏ పూటకు ఆ పూట కూలి వృత్తి చేసుకుని జీవనం సాగించాలా, కేవలం ఎన్నికలు వస్తే మీకు ఇచ్చే వృత్తి పరికరాల కోసం మాకు ఓట్లేసి మమ్మల్ని అందులో ఎక్కించాలనే ఆలోచనతోనే ఈ రోజు ఆయన ఆ విధంగా ఏ పూటకు ఆ పూట ఆలోచన బీసీలు అన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారి ప్రవర్తన మా బీసీలకు కొందరు సిగ్గు మానవ ఎగ్గు చంద్రబాబు నాయుడు చేసినటువంటి వైఖరి అర్థం కాక ఆయన చెప్పేటటువంటి తప్పుడు హామీలు నమ్మి ఓట్లేసి ఆ చంద్రబాబు నాయుడు గారు లాంటి దుర్మార్గుడిని ముఖ్యమంత్రిని చేసిన తప్పు బీసీలది. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులారా, మేధావులైనటువంటి బీసీలారా ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు చెప్పే తప్పుడు హామీలు కాదు. చంద్రబాబు నాయుడు జీవిత చరిత్రలో 40 ఏళ్లలో ఒక్క బీసీని రాజ్యసభ పంపించిన చరిత్ర ఉందా? చంద్రబాబు నాయుడు గారి జీవిత చరిత్రలో చేయనటువంటి సగభాగం నలుగురిని రాజ్యసభ పంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి శాసన మండలిలో 18 మంది బీసీలకి అన్ని సామాజిక వర్గాల్ని బీసీలు శాసన మండలి పంపించి ఉన్నతంగా కూర్చోబెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే బీసీలకి డబ్బులు ఇచ్చి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బీసీ రాజ్యసభ సభ్యులు కానీ ఎమ్మెల్సీలు కొని ఆయన వాళ్ళ సామాజిక వర్గానికి ఓసీలకు ఇచ్చుకున్నటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు.